Vijayawada Bandar రోడ్లో కార్లా డైమండ్ షోరూమ్ ని ప్రారంభించిన విజయవాడ తూర్పు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ నగరం అభివృద్ధి వైపు ముందుకు వెళ్తుందని, అనేక రకాలైన వ్యాపారస్తులు విజయవాడ రావడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారని చెప్పారు. ఇతర రాష్ట్రాల నుంచి అనేక రకాలైన ఐటమ్స్ ను తీసుకువచ్చి విజయవాడ ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా షోరూమ్ ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. నిర్వాహకులు విద్యాసాగర్, హర్షవర్ధన్ మీడియాతో మాట్లాడారు. గత 13 నెలల క్రితం విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ లో రాధే గోల్డ్ షోరూమ్ ని ప్రారంభించామని అన్నారు. విజయవాడలో మొట్టమొదటిసారిగా డైమండ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ని ప్రారంభించడం ఇదేనని అన్నారు. మొదటి 15 రోజుల్లో 5, 10, 20, 50 లక్షల డైమండ్స్ కొనుగోలు చేస్తే Apple ear buds, Apple watch, Vespa scooter gift గా ఇవ్వబడుతుందని తెలియజేశారు. అలాగనే ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కొనకల విద్యాధరరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అయ్యగారు.
పంతులు గారు సైడ్.
ఈరోజు విజయవాడలో బందర్ రోడ్లో బృందావన కాలనీ రోడ్లో కార్లా డైమండ్స్ అనే ఎక్స్క్లూజివ్ గా డైమండ్ షోరూమ్ ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. యూత్ అందరూ కూడా ఈ చక్కగా ఒక డైమండ్ స్టోర్ పెట్టి ఇక్కడ ఉన్న మహిళా లోకానికి అందరికీ కూడా చక్కటి ఆఫర్లు కావచ్చు, మంచి క్వాలిటీ డైమండ్స్, అది కూడా తక్కువ ధరకు అందించే విధంగా ఈ షోరూమ్ ని కూడా రూపొందించడం జరిగింది. విజయవాడ నగర మహిళలే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలలో మహిళా లోకం అంతా కూడా ఈ షోరూమ్ విజిట్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆల్రెడీ ఇంతకుముందు గోల్డ్ లో వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. గోల్డే కాకుండా డైమండ్స్ కూడా ఎక్స్క్లూజివ్ గా విజయవాడలో ఇంతవరకు ఏ షోరూమ్ లేదు, ఇది ఒకటే డైమండ్స్ కి ఎక్స్క్లూజివ్ గా షోరూమ్ ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళు పెట్టే ఆఫర్లు కావచ్చు, వీళ్ళు పెట్టే ఐటెంలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఐదుగురు కూడా చూశారంటే అందరూ యూత్ అన్నమాట. చక్కటి ఆలోచనతో ఇప్పుడు లేటెస్ట్ ఎవరైతే వాడుతున్నారో ఆ లేటెస్ట్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చి పెట్టే విధంగా ఈ షోరూమ్ లో అన్ని రకాల ఐటమ్స్ పెట్టారు. ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేసి వాళ్ళు ఏదైతే డైమండ్స్ పర్చేజ్ చేసుకున్నారో వారందరూ కూడా ఈ షోరూమ్ లో పర్చేజ్ చేయాలని, అదేవిధంగా వీళ్ళ
గత 13 నెలల క్రితం విజయవాడలో జైహింద్ కాంప్లెక్స్ నందు రాధే గోల్డెన్ డైమండ్స్ అనే జ్యువెలరీ షాప్ ను ప్రారంభించున్నాము. ఆ యొక్క రాధే గోల్డెన్ డైమండ్స్ షాప్ ని మమ్మల్ని అందరూ ఆదరించి మాకు ఎంతో ప్రోత్సాహకరం ఇచ్చి ఈ కార్లా డైమండ్స్ అనే ఎక్స్క్లూజివ్ డైమండ్ షోరూమ్ ప్రారంభించడానికి మాకు కొంత ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఆ ప్రోత్సాహంతోనే ఈ కార్లా డైమండ్ సంస్థని మేము ప్రారంభించాము. మాకు రాధే గోల్డెన్ డైమండ్స్ అనే జ్యువెలరీ షాప్ ని మాకు ఏ విధంగా అయితే ప్రోత్సహించారో ఈ కార్లా డైమండ్స్ కూడా అదే విధంగా ప్రోత్సహించి ముందు ముందు రోజుల్లో మాకు ఇంకా బ్రాంచ్లు విస్తరించే విధంగా మీ అందరి ఆశీస్సులు ఉండాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుచు.
అనేది Vijayawada first diamond exclusive showroom. ఇప్పుడు దాకా డైమండ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ లేదన్న ఉద్దేశంతో విజయవాడ లాంటి సిటీలో, హైదరాబాద్ లాంటి, బాంబే లాంటి సిటీకి వెళ్లకుండా మన వాళ్ళు కూడా ఇక్కడ కూడా మనకి అందుబాటులో నగలు ఉండాలన్న ఉద్దేశంతో మనం ఈ షోరూమ్ స్థాపించామండి. ఈ షోరూమ్ ప్రారంభోత్సవానికి ఆఫర్లు, ఈ షోరూమ్ ప్రారంభోత్సవానికి సందర్భంగా కొన్ని ఆఫర్లు కూడా పెట్టామండి. డైమండ్ వచ్చేసరికి మనకి రౌండ్ డైమండ్స్ అన్ని కూడా 49,999 రూపీస్ మాత్రమే అండి క్యారెట్ ఫస్ట్ 15 రోజులు. తర్వాత మనకి 5 లక్షల రూపాయలు పర్చేస్, 5 లక్షల రూపాయలు ఐటమ్స్ పర్చేస్ చేసిన వారికి యాపిల్ ఎయిర్పోడ్స్ ఇస్తున్నాము. అలా 10 లక్షల రూపాయలు పర్చేస్ చేసిన వారికి యాపిల్ వాచ్ ఇస్తున్నాము. అలా మనకి 20 లక్షలు, 30 లక్షలు అలా పర్చేస్ చేసిన వారికి ఒక్కొక్క యాపిల్ గిఫ్ట్ ఇచ్చుకుంటూ ఫైనల్ గా 50 లక్షల రూపాయలు వర్త్ డైమండ్ ఐటమ్ పర్చేస్ చేసిన వారికి వెస్పా స్కూటర్ గిఫ్ట్ ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా ఫస్ట్ 15 రోజులే ఉంటాయండి. అది కాకుండా మనం డైమండ్ లో ఇప్పుడు లేని విధంగా ఎక్కడ
విజయవాడ పాయకాపురం వైఎస్ రెడ్డి కన్వెన్షన్ హాల్లో ఫేర్వెల్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న Vijayawada master minds group of school. ఈ సెలబ్రేషన్స్ కి 9 మరియు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు సుమారు 450 నుంచి 500 మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా master mind school chairman Pendyala Anil Kumar మీడియాతో మాట్లాడారు. విజయవాడలో మొత్తం 8 బ్రాంచ్లు ఉన్నాయని, ప్రతి బ్రాంచ్ లో కూడా ఫేర్వెల్ పార్టీ చేసుకోవచ్చని, అలా కాకుండా అన్ని బ్రాంచ్లు ఒకే చోట కలిసి ఫేర్వెల్ పార్టీ చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. కార్యక్రమంలో విజయవాడలో ఉన్న 8 బ్రాంచ్ల ప్రిన్సిపల్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ చెప్పండి సార్.
సో ఇవాళ Vijayawada master mind group of schools విజయవాడలో ఉన్నటువంటి 8 బ్రాంచ్ల్లో ఉన్నటువంటి 9th and 10th class పిల్లలు ఫేర్వెల్ డే చేయడం జరుగుతుంది. సహజంగా ఫేర్వెల్ అంటే ఏ స్కూల్లో ఆ స్కూల్లో సాయంత్రం పూట్ల చేస్తూ ఉంటారు. కానీ ఒక ఇన్నోవేటివ్గా అందరినీ కూడా ఒక వెన్యూలో గ్యాదర్ చేసి వాళ్ళు ఒక విధమైన థీమ్ని సెలెక్ట్ చేసుకొని అందరూ ఒకే యూనిఫామ్లో రావటం, అట్లాగే 10th class వాళ్ళు నేర్చుకున్నటువంటి అనుభవాల్ని 9th class వాళ్ళకి చెప్పడం, అట్లాగే స్టాఫ్ కూడా వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని నెక్స్ట్ వాళ్ళు ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనే విషయాన్ని అన్నింటినీ కూడా కూలంకషంగా చెప్పడం జరుగుతుంది.
సహజంగా ఫేర్వెల్ అంటే ఏదో వస్తాం, డ్యాన్స్లు వేయటం, లేకపోతే తిన్నామా వెళ్ళామా అనేది కాకుండా ప్రతి సంవత్సరం ఒక థీమ్ని వాళ్ళు ఎక్కించి వాళ్ళు ఇక్కడ 10th class అయిన తర్వాత కూడా మళ్ళీ బయటికి వెళ్ళాక కూడా వాళ్ళు ఇంటర్ చదువుతూ కూడా వాళ్ళు ఈ రోజు ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ అనుభవాలను ఇక్కడ వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. సో ఏంటంటే మాస్టర్ మైండ్స్లో ఏంటయ్యా అంటే 10th class అయిన తర్వాత కూడా వాళ్ళకి స్కూల్ మీద అభిమానంతో వాళ్ళ జీవితంలో ఎలా ఎదగాలి అనే విషయాలన్నింటినీ మేము చిన్నప్పటి నుండి చెప్తాం. కాబట్టి వాళ్ళలో మన స్కూల్ స్టేజ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఇంటర్, ఇంజనీరింగ్ అలా వెళ్ళిన తర్వాత కూడా స్కూల్ గుర్తుండేలాగా ఈ కార్యక్రమాలన్నీ రూపొందించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా విద్యార్థులందరూ కూడా 10th క్లాస్లో బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని అటు స్కూల్కి తల్లిదండ్రులకి పేరు రావాలని ఆశిస్తున్నాను.
కేఎల్ యూనివర్సిటీలో ప్రమాదం జరిగి బ్రెయిన్ డెడ్ అయిన టి దుర్గా ప్రసాద్ విజయవాడ రమేష్ హాస్పిటల్ కి తీసుకుని రావడం జరిగింది. హాస్పిటల్ దగ్గర విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు, పీడీఎస్యు జాతీయ నాయకులు ఎం రామకృష్ణ రమేష్ హాస్పిటల్ దగ్గర ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఎం రామకృష్ణ మాట్లాడారు. ల్యాబ్ లోనే కళ్లు తిరిగిపోవటం జరిగిందని, పడిపోయిన విద్యార్థినికి కేఎల్ యూనివర్సిటీ సిబ్బంది హాస్పిటల్ కి తీసుకువెళ్లకుండా నిర్లక్ష్యం చేశారని తెలిపారు. రాజధాని ప్రాంతంలో ఉన్న ఒక విద్యార్థికి ఇలాంటి ఘటన జరిగినప్పుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించాలని, విద్యార్థి తల్లిదండ్రులకి తగిన సహాయం చేయాలని పక్షంలో యూనివర్సిటీ దగ్గర పీడీఎస్యూ ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఏం తమ్ముడు, మీ స్టూడెంట్స్ లో ఒక్కరికి కూడా చలనం లేదు. స్టూడెంట్స్ లో ఒక్కరికి కూడా దుర్గా ప్రసాద్ కి న్యాయం జరిగేంత వరకు, దుర్గా ప్రసాద్ కి న్యాయం జరిగేంత వరకు, దుర్గా ప్రసాద్ కి నిన్న కేఎల్ యూనివర్సిటీలో ఎంఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి దుర్గా ప్రసాద్ తన ల్యాబ్ లోనే కళ్ళు తిరిగి పడిపోయినటువంటి పరిస్థితి. ఆ స్టూడెంట్ ని యాజమాన్యం కనీసం పట్టించుకోకుండా పడిపోయినటువంటి స్టూడెంట్స్ ని కనీసం హాస్పిటల్కి తీసుకెళ్లాలనేటువంటి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా డబ్బులు కార్పొరేట్ సంస్థల వ్యాపారమయంలో భాగంగా ఆ స్టూడెంట్ ని అలా నిర్లక్ష్యంగా వదిలేశారు. విద్యార్థులే కలగజేసుకుని కాలేజీ యాజమాన్యం యొక్క అంబులెన్స్ వచ్చినప్పటికీ కూడా ఎన్ఆర్ఐలో జాయిన్ చేయటం, మణిపాల్లో జాయిన్ చేయటం, అక్కడ జాయిన్ చేసినటువంటి స్టూడెంట్ ని కూడా నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్ళిపోవడంతో వాళ్ళు జాయిన్ చేయాలంటే ముందు డబ్బులు కట్టాలనేటువంటిది ఒక ప్రతిపాదన తీసుకురావడంతో చివరికి విద్యార్థులే అంబులెన్స్ కి డబ్బులు పెట్టి ఇక్కడ విజయవాడ రమేష్ హాస్పిటల్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కనీసం అక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో వీళ్ళ యాజమాన్యం కానీ ఎవరన్నా ఉండి ఒక సంతకం పెట్టుంటే ఆ స్టూడెంట్ బతికేవాడు. ఈ రోజు మరణ శాసనం మీద ఈ రమేష్ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. యాజమాన్యం ఇప్పటికీ కూడా కనీసం స్పందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యాజమాన్యం వెంటనే ఆ తల్లిదండ్రులకు జరిగినటువంటి అన్యాయానికి, అలాగే స్టూడెంట్ ఏదైతే అన్యాయం జరుగుతుందో దాని మీద మేము పీడిఎస్సీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, స్టూడెంట్ ఫీజు కట్టకపోతే వెంటనే కట్టాలి, లేకపోతే క్లాస్ రూమ్ లో నిలబెట్టడం, క్లాస్ నుంచి బయటికి గంటేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. లక్షల రూపాయలు ఫీజులు కట్టి చదువుతున్నటువంటి స్టూడెంట్ కి అన్యాయంగా ఇలాగ ఏదన్నా అనారోగ్యానికి గురవుతే యాజమాన్యానికి బాధ్యత కాదా? యాజమాన్యం పట్టించుకోవాలా? అంటే ఫీజులు వసూలు చేసుకోవడానికి యాజమాన్యమా? పిల్లలు బాగోగులకి 500 1000 మంది చదువుతున్నటువంటి కాలేజీలో ఒక స్టూడెంట్ కి అన్యాయం జరిగితేనే ఈ రకంగా ఉన్నటువంటి యాజమాన్యం పట్ల సీరియస్ గా ఈరోజు అధికారులు కూడా ఉన్నత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే స్పందించాలి. దీని మీద ఒక స్టూడెంట్ కి రాజధాని ప్రాంతంలో అన్యాయం.
విజయవాడ భవానీపురం స్వాతి థియేటర్ సమీపంలో నాగార్జున వీధిలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి అయినటువంటి భవానీ హాస్పిటల్ నందు ఈ నెల 15వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఉచిత మధుమేహ వ్యాధి మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ వెన్నా వెంకటరాధా గోపాల్ తెలిపారు. ఈ నెల 15 నుంచి 10 రోజుల పాటు నిర్వహించే ఉచిత మెగా డయాబెటిక్ నందు 2000 రూపాయల విలువ చేసే వివిధ రకాల రక్త పరీక్షలు, ఇతర స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు శ్రీ భవానీ హాస్పిటల్లో మనం మెగా ఉచిత డయాబెటిక్ వైద్య శిబిరం ప్రారంభించడం జరిగింది. ఈ శిబిరం ఒక వారం పాటు కొనసాగుతుంది, 22వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం స్క్రీనింగ్ కోసం చేయటం అవుతుంది. ఇప్పుడు చూసుకుంటే మనకి డయాబెటీస్ అనేది ఇప్పుడు చాలా ప్రమాదకరంగా పాకుతూ ఉంది. ఇప్పుడు పిల్లల్లో కూడా 0.94% స్కూల్ పిల్లల్లో షుగర్ డయాబెటీస్ డయాగ్నోస్ అవుతుంది. సో ఇటువంటి తరుణంలో పిల్లలకి అందరూ కూడా స్క్రీనింగ్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి. సో ఈ అవకాశం దీంట్లో మనం ఈ క్యాంపులో మనం ఒక HbA1cతో పాటు 7 నుంచి 8 టెస్టులు ఉచితంగా చేస్తున్నాము. చేస్తున్నాము. తర్వాత సో ఈ సదవకాశం, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరం కోరుకుంటున్నాను. దీంతో పాటు మనం మన ప్యాకేజ్.
నా పేరు డాక్టర్ దిలీప్ అండి. నేను ఫిజియోథెరపిస్ట్ని. ఇక్కడ చీఫ్ అడ్మినిస్ట్రేటర్గా ఉన్నాను శ్రీ భవానీ హాస్పిటల్కి. ముఖ్యంగా ఏంటంటే ఈ క్యాంపెయిన్ చేయడం కూడా ఎందుకంటే ప్రతి ఒక 30-40 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు సడన్గా హార్ట్ స్ట్రోక్ రావడం కానీ, సడన్గా కొలాప్స్ అవడం కానీ, అంటే బయటికి వెళ్తే ఇంటికి వస్తామని కూడా నమ్మకాలు లేని స్థితిలో ఉన్నారు. సో ఇవన్నీ నేను బిలో పావర్టీలో అంటే మొత్తం ఒక 10 ఈ చుట్టుపక్కల మొత్తం గ్రామాలన్నీ తిరిగి సెలెక్టివ్గా తీసుకున్నాను. కొంతమంది సామాన్యులు కూడా హాస్పిటల్కి వెళ్తే, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే బాగా డబ్బులు ఎక్కువైపోతాయని భ్రమలో ఉన్నారు.
చూడండి, కెమెరా కలిసి చూడండి.
ఆ భ్రమని అవాయిడ్ చేసేదానికి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా సామాన్యులకి అందుబాటులో వైద్యం అందుతుంది అనేది క్రియేషన్ కోసం అని ఫస్ట్ బేసిక్ ఎవిడెన్స్ ఒక 10 డేస్ ఎందుకు పెట్టానంటే ప్రతి ఒక్కరు అందరూ వాళ్ళ టైమింగ్స్ అని బిజీ లైఫ్లో రాలేరు ఒక రోజులో. సో అందుకని 10 రోజులు అయింది అనుకోండి, ఆ 10 రోజుల్లో రోజు కొంతమంది వచ్చి చూపించుకొని వెళ్తూ ఉంటారని బేసిక్ అంటే దాంట్లో షుగర్ కానీ, HbA1c కానీ, క్రియాటిన్.
నేను doctor CH Venkat, MS ortho, trauma joint replacement surgeon. So ఈ మనం ప్రస్తుతం భవానీ హాస్పిటల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఓన్లీ డయాబెటిక్ రిలేటెడే కాకుండా ఆర్థో సంబంధించిన ట్రామా కేసెస్ కానీ, ప్రత్యేకంగా joint replacements, knee replacements, hip replacements అన్ని రెగ్యులర్ చేయడం జరుగుతుంది. ఈ ప్యాకేజెస్ అన్ని నీ రిప్లేస్మెంట్స్ అంటే ఏదో నమ్మకం అనేది తక్కువగా ఉంటుంది చాలా మందికి. బట్ అలాంటి అపోహలు ఏమి ఉండవు. అందులోనూ ప్రత్యేకంగా ఈ మోకాలు మార్పిడి, కీళ్ళవాత.
ముఖ్యంగా మనకి కిడ్నీ జబ్బులు రావడానికి కారణము 100కి 80% బీపీ షుగర్ కంట్రోల్ లేకపోవడమే. సో బీపీ షుగర్ అనేది మనం కంట్రోల్లో పెట్టుకుంటే మన కిడ్నీలు 100కి 80% వరకు భద్రంగా ఉన్నట్లే. ఆ తర్వాత వేరే కారణాలు, నొప్పులు, టాబ్లెట్లు వేరే కారణాలు ఉంటాయి. సో ప్రజలు ఇప్పుడు మనం ఏంటంటే భవానీ హాస్పిటల్లో ఇప్పుడు డయాబెటీస్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది పెట్టాము. దాంట్లో ఉచితంగా డయాబెటీస్కి సంబంధించిన పరీక్షలు, దాంతోపాటు కిడ్నీకి సంబంధించిన minimum basic test like serum creatinine, urine test అటువంటివి చేయడం జరుగుతున్నది. సో ఈ స్క్రీనింగ్ క్యాంప్లో ఏంటంటే మనకి ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి కిడ్నీలు ఏమైనా తేడా ఉందా ఏంటి అనేది తెలుస్తుంది. ప్లస్ షుగర్ లేని వాళ్ళకి, కిడ్నీ జబ్బులు ఏదైనా లేని వాళ్ళకి కూడా మనం ముందుగానే కనుక్కోవడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా మనము జబ్బు రావడం కంటే జబ్బు
కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి మద్దతుగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము విస్తృత ప్రచారం నిర్వహించారు. గుడివాడ పట్టణంలోని మాంటిసోరీ టౌన్ హై స్కూల్ తదితర విద్యా సంస్థలకు వెళ్లి ప్రథమ ప్రాధాన్యత ఓటుని కూటమి అభ్యర్థికి వేసి గెలిపించాలంటూ ఉపాధ్యాయులకి విజ్ఞప్తి చేశారు. ప్రచార కరపత్రాలని అందజేశారు. ఆలపాటి రాజా లాంటి మంచి వ్యక్తి శాసన మండలికి అడుగు పెడితే పెద్దల సభకు మరింత గౌరవం పెరుగుతుందని తెలియజేశారు. ప్రచారంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దింతియాల రాంబాబు, నియోజకవర్గ పార్టీ పరిశీలకురాలు Nukalamma, Montessori school principal Padmavathi, town high school principal Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
స్కూల్స్ అన్నింటినీ
ఎయిడెడ్ స్కూల్స్ అన్నింటినీ ఆల్మోస్ట్ కిల్ చేసే పరిస్థితికి వచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. పోయిన ప్రభుత్వంలో అంత చాలా దారుణంగా అయింది. అయితే
సేమ్ అనుకుంటా, సెలెక్టెడ్ అన్నమాట.
ఓకే ఓకే అన్ఎయిడెడ్ టీచర్స్ కూడా గుర్తింపు కార్డులు, హెల్త్ కార్డులు అనేది మస్ట్. దాంట్లో అదైతే చాలా అవసరం.
అది ఎప్పటి నుంచో ప్రతి వాళ్ళు కోరుతున్నారు, ఎప్పటి నుంచో కోరుతున్నారు, రాలేదు అసలు.
ఇదంతా ఇదైతే తప్పకుండా మేము మనందరం కలిపి పోరాడదాం. బేసికల్ దీంట్లో నుంచి మీతో పాటు నేను ఉంటా, దీనికి తప్పు లేకుండా.
ప్రతిసారి ఎమ్మెల్సీస్ ఇట్లా వచ్చినప్పుడు అదే అడుగుతున్నాం అంట, పాలసీ దాని గురించి తీసుకురావాలనేది హెల్త్ కార్డ్స్కి అది.
ఓకే, Thank you అండి.
Thank you very much for your visit, sir.
కలుసుకుందాం. Thank you అండి, thank you అండి, thanks for your time. సపోర్ట్గా ఉంటారు, నాకు బాగా తెలుసు. ప్రత్యేకంగా మనకు గుడివాడ ఏమైనా మార్చుకోవాలి, గుడివాడలో మార్పు రావాలంటే నేను చేస్తున్న ప్రయత్నాలన్నీ మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. సో ఇదే దీంట్లో నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా చేసుకోవాలన్నా గుడివాడ గురించి మాట్లాడాల్సి వచ్చినా కానీ అసెంబ్లీలో ఇంకో తోడు దొరుకుతుంది మాకు బేసిక్గా. అది ఆయన్ని తప్పకుండా గెలిపించుకుందాం. ఒకటో ప్రాధాన్యత ఒకటో ఆయన ఒక్కటే ఉంది, ఇంకా అదొక్కటే గుర్తుపెట్టుకుని అదొకటే చేద్దాం. రెండోది వేయకుండా మనకి గట్టిగా రెండోది మళ్ళీ వేరే వాళ్ళకి వేద్దాం పర్లేదు అనేది 2, 3, 4 కూడా వేసుకోవచ్చు మనకు కావాల్సిన ఎన్నైనా కానీ. కాబట్టి అది మిగతా అన్ని పెట్టుకోకుండా మనం ఒకే దాన్ని పెట్టుకుంటే బాగుంటుంది మనకి కూడా. ఎందుకంటే ఎక్కువ మెజారిటీ వస్తే ఎక్కువ రెస్పెక్ట్ వచ్చింది, వెరీ సింపుల్ ఎవరికైనా కానీ. మన గుడివాడకి ఇంత రెస్పెక్ట్ వస్తుందంటే మీరు అందరూ కష్టపడి అంత మెజారిటీ తీసుకొస్తాం వల్లే మనకి రెస్పెక్ట్ అనేది గుడివాడకి వస్తుంది ఆటోమేటిక్గా. ఏమడిగినా కానీ పని అట్లీస్ట్ అంటే బాగా ఎంత దారుణమైన పరిస్థితుల్లో కూడా మనకి నిధులు అంటూ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలుగుతున్నారంటే ధైర్యంగా మనం వెళ్ళి కూడా అడగగలుగుతున్నాం ఏదైనా కానీ. గుడివాడ మున్సిపాలిటీ ఒక్కదానికే 10 కోట్లు ఇప్పుడు దాకా శాంక్షన్ చేసింది. నిన్న మొన్న చూశాను 40 కోట్లు కుప్పంకి చేశారంట. సో మందే ఫస్ట్ 10 కోట్లు అనేది రిలీజ్ చేయటం అనేది. సో ఏంటి అనేది ఫలానా దానికని చెప్పకుండా మున్సిపాలిటీలు అసలు మరీ హారబుల్గా ఉన్నాయి పరిస్థితి అయితే కదా. అయినా కానీ ఆయన తీసుకుని వెళ్తే రిలీజ్ 10 crores అని రాసి మరీ పంపించారు. అంత ధైర్యంగా ఎందుకు చేయగలిగామంటే మనకు వచ్చిన ఇదే చూపించుకునే దీంట్లో. సో ఇదే మెజారిటీ మనం అక్కడ కూడా చూపించాలని ఆశ. మీరందరూ కూడా హెల్ప్ చేయండి, తప్పకుండా కలిసి బాగా చేసుకుందాం గుడివాడ. గుడివాడ మనకు మెయిన్ రోడ్ కూడా ఈ మధ్య శాంక్షన్ అయింది, మీకు ఐడియా వచ్చా, మీకు మొన్న మొన్న చెప్పాను. సో మెయిన్ రోడ్ శాంక్షన్ అవుతుందో మనకు అనేక రకాలుగా గుడివాడ మొత్తం చేంజ్ అనేది అయితే కనపడుతుంది. Okay, sure, thank you very much.